రైతులందరికీ నమస్తే అండి. ముందు స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. అన్న నమస్తేనా, ఒకసారి మీ పేరు చెప్పండి అన్న.
నమస్తే అన్న, నా పేరు రాజిరెడ్డి అన్న, మాది వరంగల్ డిస్టిక్.
ఓకే, ఎప్పుడు వచ్చారన్న మీరు ఈ ఫామ్కి వచ్చేసి?
నేను నిన్న సాయంత్రం వచ్చాను. నేను
నిన్న సాయంత్రం వచ్చారా? ఓకే, పాలు చూసుకుంటున్నానా?
చూసుకున్నాను.
చూసుకుంటారు. ఎన్ని గేదెలు కొనుగోలు చేశారన్న ఇక్కడ?
ఇవాళ 10 గేదెలు చేసుకున్నాను.
10 గేదెలు అయితే కొనుగోలు చేశారు. లోన్ మీదనా లేకపోతే డైరెక్ట్ క్యాషా?
లోన్ కొంత ఉన్నది, డైరెక్ట్ క్యాష్ ఉంది.
ఓకే, లోన్ కొంత అన్న. లోన్ ఎంత తీసుకున్నారు అందాదా?
లోన్ 10 lakhs తీసుకున్నాం.
10 lakhs తీసుకున్నారా? ఓకే, ఇప్పుడు లోన్ 10 lakhs తీసుకుంటే మనకి రాయితీ ఏమైనా ఉంటుందన్నా దాంట్లో?
ఒక 40 రాయితీ ఏం లేదు ఇప్పుడు అయితే, రాయితీ ఏం లేదు, అన్నీ కట్టాల్సిందే.
ఏముండదు, అంతా కట్టాలనా? ఓకే, ఏ బ్యాంక్ అయినా అంటే ఎట్లా ప్రాసెస్ ఎట్లా అయింది bank?
APGAP, Andhra Grameena Vikas bank.
APGB. Okay, ఎట్లా ప్రాసెస్ ఎట్లా స్టార్ట్ చేసారన్న? మీ ల్యాండ్ ఉందా మీకు? డైరీ ఎట్లా ఏం చూపించారు వాళ్ళకి?
ల్యాండ్ ఉంది మాది, చూపించాను.
చూపించారా మన? ఓకే,
2 acres land ఉంది, షెడ్ ఉంది. షెడ్ ఇస్తే మాకు లోన్ ఇచ్చింది మేడం.
ఓకే, షెడ్ చూసి లోన్ ఇచ్చారు అంతే.
లోన్ ఇచ్చింది.
మనకి ఈఎంఐ లాగా మనకి మంత్లీ కట్టాలనా?
మంత్లీ కట్టాలి, ఈఎంఐ లాగా మంత్లీ 20,000 కట్టాలి.
20,000 కట్టాలి. ఎన్ని సంవత్సరాలన్నా మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుందా లేకపోతే అంతేనా?
మనం పెట్టుకున్న దాన్ని బట్టి ఉంటుంది.
ఎన్ని సంవత్సరాలు పెట్టుకున్నా మీరు?
నేను 6.5 పెట్టుకున్నాను, 6 years.
6 years. మనకి రాయితీ ఏముండదు, వాళ్ళు ఇచ్చింది మనం కట్టాలి.
రాయితీ ఏం లేదు. అంటే
ఇంట్రెస్ట్ ఏమన్నా ఎక్కువ పడుతుందా?
పిఎంఈజీపీలో ఉంది కానీ తిరగలేక ఇవన్నీ చేయలేక ఇప్పుడు నేను డైరెక్ట్గా తీసుకున్నాను.
ఇదైతే డైరెక్ట్.
డైరెక్ట్
మనకంటే ఇంట్రెస్ట్ ఏమైనా ఉంటుంది? ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది అన్న? ఎంత పర్సెంట్ ఉంటుంది దీనికి?
1 రూపీ పడుతుంది అంతే.
అంతేనా? ఓకే ఓకే, మామూలుగా అయితే 20,000 ఈఎంఐ పెట్టుకోరు.
ఓకే, సబ్సిడీ ఏం లేదు,
సబ్సిడీ అయితే ఏమో రాదు మనకి, రాయితీ ఏమో మన వాళ్ళు వచ్చిన 10 లక్షలు మనం కట్టాలి.
కట్టాల్సిందే.
ఓకే, ఇప్పుడైతే 10 గేదెలు కొనుగోలు చేశారు.
ఓకే,
ఎన్ని పాలు చూపించారని ఇక్కడ మీరు? వాళ్ళు చెప్పిన పాలు ఇచ్చినాయి లేదా?
ఇచ్చినాయి, వాళ్ళు చెప్పినా ఇచ్చినాయి.
ఇచ్చినాయనా? ఓకే, మీకు ఆల్రెడీ షెడ్ ఉందా ఇంటికాడ?
షెడ్ ఉంది ఇంటికాడ, 4 గేదెలు ఉంది,
ఎన్ని గేదెలు ఉన్నాయా ఇంటికాడ? 4 గేదెలతో. అంటే murra బ్రీడా లేకపోతే లోకల్?
murra బ్రీడే ఉంది.
murra బ్రీడా. ఇదివరకు ఎక్కడ తీసుకురానా?
ఇంతకుముందుకు మా ఊళ్ళో dairyfarm అతని దగ్గర తీసుకున్నాం.
తీసుకున్నారు. ఓకే, అంటే ఇక్కడ 10 ఒకేసారి తీసుకుందామని వచ్చారు.
ఓకే సార్, తీసుకున్నాం.
ఇక్కడ రేపు అంటే ఈ రోజు నైట్ రేపు ఉంటారా?
ఇవాళ చూసుకొని రేపు మార్నింగ్ వెళ్తాం.
పాలు చూసుకొని తర్వాతనే మీరు లోడ్ ఎక్కించుకొని వెళ్ళిపోతారు.
Okay, 90 rupees per litre.
అక్కడ ఎంత పాలు litre? 90 rupees. City Warangal city అనా?
Warangal city అండి, Hanamkonda, మాది హన్మకొండ పక్కకి ఉంటుంది.
City. Okay okay.
హన్మకొండలో ఉంటుంది.
Dairy shed ఉందన్నా? మొత్తం కన్స్ట్రక్షన్ ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న మీరు?
షెడ్ ఉంది, షెడ్ ఉంది. నేను అంత ముందుకు చేసేది, కానీ ఇప్పుడు 1 year అవుతుంది చేయబట్టి.
1 year అవుతుంది. ఓకే, మీరు ఈ రంగంలోకి ఎందుకు వచ్చారన్న? ఎప్పుడు వచ్చారు?
ఈ రంగంలోకి 1 year అవుతుంది.
1 year అవుతుంది.
అంత ముందుకు మాకు మేకలకి ఇట్లా ఉండే, మేకల ఫామ్ ఉండే, అవి తీసేసి వాటితో ఇబ్బంది అవుతుంది, లేబర్ ప్రాబ్లం చాలా ఉండి వాటిని తీసేసి ఇప్పుడే 1 year నుంచి మళ్ళీ స్టార్ట్ చేసినాం.
ఓకే, ఇప్పుడు ఓకే, 10 గేదెలు మీరే చూసుకుంటారా? మీ వర్కర్ ఒక అతను పెట్టుకున్నారా?
లేదు, బీహార్ వర్కర్ మేడం ఒక్కరిని పెట్టిన.
ఓకే, ఆల్రెడీ ఉన్నారా ఇప్పుడు ఇంటికాడ? మీరు పెట్టుకుంటారు ఇదే తీసుకు నేనే వచ్చిండా?
నిన్ననే వచ్చిండు.
ఓకే, అతనికి ఎంత జీతం?
17,000.
17,000. ఓకే, గడ్డి గిట్లా మొత్తం అతనే చూసుకుంటాడా?
గడ్డి కోసుకుంటాడు, వాటి అంతా చూసుకుంటాడు.
ఓకే
10 వరలు ఓన్ ల్యాండ్ ఉంది.
ఓకే, ఓన్ ల్యాండ్ ఉందానా? ఓన్ ల్యాండ్ మీకు గ్రాస్ గిట్లా పెట్టుకున్నారు, అంతా రెడీగా ఉంది
ఆ గ్రాస్ కొంత పెట్టినాం, ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ వేసినాం.
కొంచెం.
ఇప్పుడు
ఓకే, ఎన్ని ఎకరాలు ఉందన్నా ల్యాండ్?
ల్యాండ్ మాకు 2 acres ఉంది, కానీ 25 acres లీజుకి తీసుకొని వ్యవసాయం చేస్తానంట.
ఆహా, ఓకే. ఇప్పుడు షెడ్ ఎంతలో ఉందన్నా?
షెడ్డు 30 గేదెలకు ఉంది.
30 గేదెలకు సరిపడా ఉంది. ఓకే, ఇప్పుడు అందాది ఇప్పుడు 10 గేదెలు తీసుకుంటున్నారు కదనా రోజు? ఇప్పుడు పాలు అన్ని పాలిచ్చే గేదెలే కొనుగోలు చేస్తారు కదా?
ఇప్పుడు అన్ని పాలు ఇచ్చేటి తీసుకున్నాం. ఇంటి దగ్గర కొంచెం చూడి ఉన్నాయి.
ఓకే చూడండి. ఓకే, ఇప్పుడు ఈ 10 గేదెల్లో ఎంత ఎంత సంపాదించవచ్చు అని మీరు అనుకుంటున్నాను నెలకు వచ్చేసి?
ఈ 10 గేదెల పేరు మీద
10 గేదెల పేరు మీద దాదాపు ఒక 1 lakh అన్న అన్ని పోను 1 lakh మిగులుతాయి అనుకుంటున్నాను నేను.
అన్ని పోను ఖర్చులు పోను 1 lakh అయితే మిగులుతాయి అనుకున్నాను.
ఖర్చులు పోను 1 lakh మిగులుతాయి అనుకున్నాను.
ఓకే. ఆనం
అంటే ఇంత ముందుకున్న గేదెల ప్రకారం మనం ఎక్స్ప్లెనేషన్ వేస్తే అట్లా అనిపిస్తుంది.
మొత్తం అన్ని క్యాలిక్యులేషన్ అంతా చేసుకున్నారు మీరు.
చేసుకున్నాను.
చేసుకున్న తర్వాతనే ఇప్పుడు మీరు ఏం చదువుకున్నారన్నా?
నేను గ్రాడ్యుయేషన్ చేసాను.
గ్రాడ్యుయేషన్ చేస్తారు. మరి గ్రాడ్యుయేషన్ చేసి జాబులు చేయలేక మరి ఇక్కడ ఇది ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చి?
ఇక జాబులు అంటే అందరికీ రావు అన్న, అందరికీ జాబులు అంటే ఇవన్నీ ఎవరు చేయాలి?
అచ్చా అచ్చా, ఓకే, అందుకోసమనే మీరు
వ్యవసాయం చేస్తాను. నాకు వ్యవసాయం అంటే చాలా లైక్. నేను చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం చేస్తుంటాను.
ఓకే.
నేను ఒక 25 acres already ఇప్పుడు వరి పండిస్తున్నాను.
లీజు లీజులోనే వరి పండిస్తారు.
లీజులో వరి పండిస్తున్నాను.
2 ఎకరాలు అయితే మీకు ఓన్ ఉంది.
ఓన్ ఉంది.
ఓకే. అంటే డాక్యుమెంట్స్ ఏం సబ్మిట్ చేయాలన్నా లోన్కి వెళ్ళేటప్పుడు?
మాది agriculture ల్యాండ్ డాక్యుమెంట్ సబ్మిట్ చేసాం, సరిపోతుంది.
అదొకటి సరిపోతుందన్నా? అదొకటి షెడ్ చూస్తారా వచ్చేమన్నా?
వచ్చి షెడ్ చూసి ఇంత ముందుకు బర్రెలు ఉన్నాయి కూడా చూసి
చూసిరు. ఓకే. ఇప్పుడు ఇక్కడికి వచ్చి చూస్తారా ఎవరన్నా బ్యాంక్ ఆఫీసర్స్ కానీ లేకపోతే ఇక్కడ?
ఇక్కడ అక్కడికే మా ఫామ్కే వచ్చి చూసి రేపు ఇన్సూరెన్స్ ట్యాగ్లు ఇస్తా అన్నారు.
ఓకే. మరి ఇప్పుడు మనకి మన ఈ బిల్లు అంతా డైరెక్ట్ ఇప్పుడు మా రాయల్ డైరీ ఫామ్కి వెళ్తుందా? వాళ్ళు తీసుకొచ్చిస్తారు, పంపించేస్తారు.
అండ్ ఇక్కడ ఫామ్ తీసి ఫోటో తీసి వాళ్ళకి పంపించాలి. ఇప్పుడు పంపి మాకు ఇస్తారు కదా, ఇప్పుడు రిసిప్ట్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలి, బ్యాంక్ వాళ్ళకి పే చేస్తారు.
ఓకే, వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ అమౌంట్ వీళ్ళకి పే చేసేస్తారు. ఓకే, అంత బాగానే ఉంటుందని అనుకుని ఇప్పుడు మీరు జాగ్రత్తగా అయితే చూసుకుని పాలు అయితే చేసుకుంటారు.
అవును
మీరు 90 రూపీస్ లెక్క అయితే అక్కడ పాలు పోస్తురు వరంగల్లో, వరంగల్ జిల్లాలో.
అవును అవును.
ఓకేనా? Thank you very much. Thank you very much అన్న.
ఓకే అంతే.